అరే రండి రండి, రా రా రండి రా రండి రా రండి రండి అందరూ రండి. అది దాన్ని కడగాలమ్మా. దీని గురించి నేను చెప్తాను.
ఏమైందమ్మా దీనికి?
ఇది మార్కాపురం నుండి తీసుకొచ్చారండి. యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయిపోయి కాళ్ళు మొత్తం పూర్తిగా నుజ్జైపోయింది.
అరే,
ఇంకా అక్కడ
నార్మల్గా మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మనకి ఏదైనా వీధి కుక్క కనిపిస్తే దాని నుండి మనం తప్పించుకుని పోవటమో, లేకపోతే పరిగెత్తడమో, లేకపోతే అది మన మీదకి వస్తుందని దాని మీద రాయేసి కొట్టడమో చేస్తూ ఉంటాం. కానీ మనతో పాటు ఉన్న ఒక వ్యక్తి మాత్రం వాటిని చూడగానే ప్రేమతో వాటి తల నిమురుతాడు, ఎలా ఉన్నారని పలకరిస్తారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మనతో పాటు ఉన్నారు మురాల వెంకటేశ్వరరావు గారు. విజయవాడలోని ప్రఖ్యాత జీవకారుణ్య ఆశ్రమాన్ని ఆయన నిర్వహిస్తూ ఉంటారు.
మనం మురాల వెంకటేశ్వరరావు గారు నిర్వహించే ఆశ్రమంలోకి అడుగుపెట్టగానే ఒక విధమైన దుర్వాసన మన ముక్కు పుటాలకు సోకుతుంది. ఆ వెంటనే పదుల సంఖ్యలో వీధి కుక్కలు పేషెంట్ల మాదిరిగా మంచాలపై పడుకొని చికిత్స పొందుతున్న దృశ్యం మన మనసులను కలిచివేస్తుంది. అనుక్షణం అక్కడ పనిచేసే సిబ్బంది ఆ ఆశ్రమాన్ని శుభ్రపరుస్తూ అచ్చంగా ఒక ఆసుపత్రిలాగే పరిశుభ్రంగా ఉంచుతున్నారు. ఇది వీధి కుక్కల కోసం మురాల వెంకటేశ్వరరావు గారు నడుపుతున్న ఒక అనాథాశ్రమం.
వీధి కుక్కల కోసం వెంకటేశ్వరరావు గారు కోట్ల రూపాయలు విలువ చేసే తన ఇంటి స్థలాన్ని తృణప్రాయంగా మూగజీవాల కోసం త్యాగం చేశారు. సిటీల్లో నార్మల్గా ఒక చిన్న స్థలం ఉంటే దాంట్లో ఏదో ఒక నిర్మాణం చేసేసి దాని నుండి డబ్బులు సంపాదించాలని ఆశపడతారు. కానీ వెంకటేశ్వరరావు గారు మాత్రం మూగ ప్రాణుల కోసం తన స్థలంలో అనాథాశ్రమాన్ని నిర్మించారు. ప్రతిరోజు ఆయన ఆశ్రమంలో పదుల సంఖ్యలో వీధి కుక్కలు చికిత్స పొందుతూ ఉంటాయి. కొంతమంది పెంపుడు కుక్కల యజమానులు కూడా తాము వద్దనుకున్న మూగజీవాలను ఆయన ఆశ్రమం దగ్గర రాత్రిపూట ఎవరు లేని సమయాల్లో గుట్టు చప్పుడు కాకుండా వదిలిపెట్టి వాటిని వదిలించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. వాటిని కూడా ఆయన చేరదీసి కన్నబిడ్డల్లా చూసుకుంటారు. నేను మీకు వివరించడం కంటే మీరే లైవ్లో వెంకటేశ్వరరావు గారు మూగజీవాలకు చేసే సేవలను చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మూగజీవాలపై ప్రేమ ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఉండండి చెప్తాను, ఉండు. దీని గురించి నేను చెప్తాను.
ఏమైందమ్మా దీనికి?
ఇది మార్కాపురం నుండి తీసుకొచ్చారండి. యాక్సిడెంట్ అయ్యింది. యాక్సిడెంట్ అయిపోయి కాళ్ళు మొత్తం పూర్తిగా నుజ్జైపోయింది.
అరే,
ఇంకా అక్కడ బ్రతకడం కష్టం అని చెప్పేసి సీరియస్గా ఉంది. నిన్న మార్కాపురం నుండి ఆయన పట్టుకొచ్చి అక్కడ బ్రతకదని తీసుకొచ్చాడు. దీనికి ట్రీట్మెంట్ చేస్తున్నాము. ఇప్పుడు మోషన్స్ అవి కూడా అవుతుంది.
ఎంతకాలమైంది తీసుకొచ్చి దీన్ని?
ఏమండి,
ఎంతకాలమైంది తీసుకొచ్చి?
నిన్న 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 కారులో తీసుకొచ్చారండి అక్కడ నుండి. ఇప్పుడు దీనికి ఇది ట్రీట్మెంట్ అది చేస్తున్నాము.
యాక్సిడెంట్ అంటే ఏమన్నా తొక్కేసిందా?
తొక్కేసింది. ఇటు స్పైనల్ కార్డ్ పూర్తిగా పోయింది. తర్వాత కాళ్ళు కూడా పూర్తిగా నుజ్జైపోయినాయి. లోపల ఎముకలన్నీ పోయినాయి, కానీ బయటికి చర్మం అయితే బాగానే కనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని కడుగుతాము, క్లీన్ చేయాలి. ఎందుకంటే బాడీ అంతా కూడా లెట్రిన్ చేసుకుని ఇదైపోయింది. ఇప్పుడు క్లీన్ చేసి దీనికి ఎయిర్ పెడతామండి. ఇప్పుడు
ఓకే.
బట్ తీసురా, వదులు, దూది తీసేయి. పట్టుకో, మిషన్ పెట్టు, దుప్పటి సరిగా. ఏ మిషన్ పెట్టి, మిషన్ సెట్ చేయి, ఎయిర్ మిషన్. మాట అర్థం.
లాగ్.
కొద్దిగా చాలు.
బాగా ఇంకా రెండు వదులు, రెండు వదులమ్మా, రెండు బటన్స్ వదులు వద్దు. ఇదిగో సార్, ఇదంతా బాడీ అంతా కూడా బాగా పీకుడైపోయింది. ఇది
అటు అటు పక్క గుడ్లాగేసి.
ఇది కాటన్ తీసురా, దూది పూర్తి. ఓకే, ఇదిగో సార్, ఇది ఒకసారి ఇటు రండి. ఇదిగో అవన్నీ తీసుకురమ్మా, సర్జికల్ అవన్నీ. ఏది దానికి నాకు అందించేవాళ్ళు ఉండాలమ్మా. ఇది తీసురా, పొడిన తీసురా. సార్ ఇదిగోనండి, ఇది బాగా హోల్ పడిపోయింది. ఇటు రండి సార్, ఒక నిమిషం.
మ్యాగోట్స్ యాక్సిడెంట్ వలన కానీ ఇంకోటైనా కానీ అది 2 రోజులు కనుక తేమ కనుక ఉండేటట్టయితే ఆటోమేటిక్గా అది మ్యాగోట్స్ వస్తూ ఉంటాయండి. అది ఇప్పుడు జనరల్గా మనం బయట రోడ్ల మీద గేదెలు కానీ ఆవులు కానీ పెండేస్తాయి. వేసినప్పుడు 2 రోజులు కనుక ఎండిపోయిన తర్వాత దాన్ని పైకి లేపితే దాంట్లో నుంచి సేమ్ ఏ మ్యాగోట్స్ బయటకు వస్తాయి అన్నమాట. అంటే ఏంటంటే ఎక్కడైతే తేమ ఉంటుందో, మాంసం ఉంటుందో, మాంసం కానీ ఏదైనా కానీ పదార్థం ఉంటుందో ఆ పదార్థం మీద ఆటోమేటిక్గా అది పుడతాయి అన్నమాట. పోయి మేము మంది ఇప్పుడు దీనికి మ్యాగోట్స్కి మెడిసిన్ ఇచ్చిన తర్వాత మేము దీనికి ఇంజక్షన్స్ అవి చేస్తామండి. ఇవన్నీ బయటకు వచ్చేస్తాయి, మ్యాగోట్స్ అన్నీ కూడా చచ్చిపోతాయి లోపల, బయటికి రాని అన్నీ కూడా లోపలే చనిపోతాయి. ఇది రాత్రి వర్షంలో పడేసి బయట పడేసి వెళ్ళిపోయారు. అన్కాన్షియస్లో ఉండే మేము తీసుకొచ్చి పొద్దున్న
మీ దగ్గర వదిలేసి వెళ్ళిపోయారా? వదిలేసి వెళ్ళిపోయారా?
వదిలేసి రోడ్డు మీద అక్కడ మన గేట్ ముందు పడేసి వెళ్ళిపోయారు. వర్షంలో తడిసిపోయి సీరియస్గా ఉంది. సీరియస్గా ఉంటే తీసుకొచ్చి మేము ఇప్పుడు దాన్ని డ్రయర్ పెట్టాము.
పెంచుకోవడం చేత కానప్పుడు ఇలాగ తీసుకొచ్చి వాటిని తీసుకొచ్చి మూగ ప్రాణుల్ని అలా చేయడం ఏం బాగోదండి. మీరున్నారు కాబట్టి సరిపోయింది.
డ్రయరు పెట్టి మార్నింగ్ దానికి ఇదంతా మొత్తం క్లీన్ చేసాము. క్లీన్ చేసిన తర్వాత ఇంజక్షన్స్ అవి చేసి ఈ బాడీ అంతా అరిపోయింది. లేకపోతే తడిసిపోయి వర్షంలో చాలా బీభత్సమైనటువంటి పరిస్థితులు.
చూస్తున్నారు కదా, ఇది ఒక పెంపుడు కుక్క. దీని ఓనర్లు దీనికి అనారోగ్యం వల్ల, యాక్సిడెంట్ వల్ల ఏమైందో దీనికి బాగా పురుగులు పట్టాయి. దాన్ని సరిగ్గా చూసుకోలేక ఈ ఆశ్రమం ఎదుట తెల్లవారుజామున రహస్యంగా వదిలిపెట్టి వెళ్ళిపోయారు. సో ఇలాగా మూగ ప్రాణుల్ని పెంచుకోవడం చేతకానప్పుడు వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళటం ఎందుకు, ఇట్లాగా మధ్యంతరంగా మధ్యలో ఇలాగ వదిలేసి వెళ్ళిపోవడం ఎందుకు? ఒకసారి ఓనర్లు అర్థం ఆలోచించుకోవాలి.
ఇప్పుడు ఇంజక్షన్స్ అవి కూడా చేస్తున్నామండి. తర్వాత ఇది గన్నవరం నుండి వచ్చిందండి.
అది కూడా ఓపికగా చేయించుకుంటుంది ఇంజక్షన్,
ఇది
చాలా ఓపికగా చక్కగా మీకు కోఆపరేట్ చేస్తుంది. ఇంజక్షన్ చక్కగా చేయించుకుంటుంది.
చేయించుకోండి, పెంపుడు కుక్కలే కదండి అవి
ఇవన్నీ వీటిలో పెంపుడు వదిలేసి వెళ్ళిపోయినవి ఏమేమి ఉన్నాయి?
అన్నీ. లేదండి, మన వాళ్ళు పట్టుకొస్తారు చాలామంది. యానిమల్ లవర్స్ ఎవరైతే ఉన్నారో జంతు ప్రేమికులు, వాళ్ళు చాలా ప్రాంతాల నుండి కూడా తీసుకొచ్చి అప్పచెబుతారు. ఎక్కడో రేర్ కేసెస్ కొంతమంది ఉంటారు ఇట్లా పడేసి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు రాత్రిపూట.
ఎక్కువ పర్సెంట్ పబ్లిక్ నుండి జంతు ప్రేమికులు ఉండరు. వారు తీసుకొచ్చి కూడా మనకు అప్పచెబుతూ ఉంటారు. కొంతమంది అయితే మళ్ళీ బాగు అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తే తీసుకెళ్తుంటారు. కొంతమంది మళ్ళీ తీసుకెళ్లేదానికి కూడా ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు పట్టుకెళ్ళకుండా లేకపోతే ఫోన్ లిఫ్ట్ చేయరు. అట్లాంటివి అవి ఏం చేస్తాయంటే బయటికి వెళ్ళిపోవాలనేటువంటి స్వేచ్ఛ కోరుకుంటాయి. దాంతో గేట్లు తీయగానే బయటికి వెళ్ళిపోయి లైక్ మైండెడ్ dogs ఎక్కడుంటే ఆడికెళ్ళి గ్రూపులు కట్టుకుంటూ ఉంటాయి.
ఓకే,
తీసుకుంటారండి లోపలికి.
వెళ్ళండి, మీరు తీసుకుంటానంటే నేను తీసుకుంటా, వీడియో తీసుకుంటాను.
నువ్వు వద్దులే సార్, డాక్టర్ గారు పోతాడా?
అంటే నేను రాకూడదా? కరుస్తుందా?
ఉండండి,
ఆహా, నువ్వు కాదు సార్ కాదు, మేము తీసుకొస్తే మీరు చూస్తాడు.
ఇప్పుడే వచ్చి ఇట్లా వస్తూ ఉంటాయి మనకి.
ఆగా ఆగా ఆగా.
ఉండే
అయోధ్య నగర్ ఇది ఇష్టం మరా?
Canine distemper virus.
ఎక్కడండి? ఎక్కడుండి?
అయోధ్య నగర్ నుంచి సార్.
అయోధ్య నగర్ నుండి. ఓ మంచం చూడమ్మా, ఓ మంచం ఖాళీ చేయండి. మంచాలు ప్రస్తుతానికి ఫుల్గా ఉండే.
ఇక్కడ పెట్టండి.
ఏంటండి దీని ఇష్యూ ఏంటి సార్?
ఇది కెనైన్ డిస్టెంపర్ వైరస్ అటాక్ అయిపోయింది.
సిడి అంటారండి దీన్ని, కెనైన్ డిస్టెంపరు.
అంటే రోజు వచ్చి డే కేర్ చేసుకెళ్తారా, లేకపోతే అంటే మీ దగ్గర ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చారా?
దీనికి ఇక ట్రీట్మెంట్ మన దగ్గర ఉంటుంది, ఇక ఇక్కడే ఉండిపోద్ది, ఇక్కడ తీసుకెళ్ళేది ఏమి ఉండదు.
ఓకే ఓకే.
కెనైన్ డిస్టెంపర్కి సరైనటువంటి మెడిసిన్ ఎక్కడ ఇంతవరకు వరల్డ్లో ప్రపంచంలో కనిపెట్టలేదండి. Can globe D, can globe B అని రెండు రకాల ఇంజక్షన్స్ అయితే ఏదో చేసామని చెప్పి అన్నారు. 2500 రూపాయలు ఇంజక్షన్ చెబుతున్నారు, కానీ అది ఎక్కడా తగ్గినటువంటి పరిస్థితి కనపడలేదు. మేము కూడా అది వాడాము, వాడినా కూడా ఎక్కడ కూడా ఏది కూడా బ్రతకలేదు. వారు ఏమంటారంటే ఎర్లీ స్థాయిలో అయితే ఏదో తగ్గుతుందని చెప్తున్నారు, కానీ మాకు అయితే ఫలితం అయితే ఇవ్వలేదండి. కాకపోతే మేము ఇప్పుడు వీటికి ఏం చేస్తామంటే పెయిన్ లేకుండా బాధ లేకుండా చూస్తాము, తగ్గించుకోగలుగుతాము. తర్వాత ఆహారం తీసుకోలేకపోతే సెలైన్ పెడతాము. కొంతకాలం మాత్రం బాధ లేకుండా దాన్ని బ్రతికించడం తప్ప పూర్తిగా దాని జీవితాన్ని మళ్ళీ మామూలు నార్మల్ స్థాయికి తీసుకురావడం అనేటువంటిది ఎక్కడా సాధ్యం కాదండి. ఇది
ఇప్పుడు వచ్చిన డాగ్ అండి, ఇంజక్షన్ చేస్తున్నా. అయోధ్య నగర్ నుంచి వచ్చిన డాగ్.
ఉండ జబ్బులు అన్నిటికంటే కూడా చాలా భయంకరమైనటువంటి జబ్బు అండి. మామూలుగా జనరల్గా డాగు అనేటువంటిది యాక్సిడెంట్ అయిపోయి రెండు కాళ్ళు కట్ అయినా కూడా ఏడవదు, కానీ ఈ జబ్బు వచ్చినప్పుడు భయంకరంగా ఏడుస్తుంది అనమాట. అంటే ఇక దాని బాధని మనం అర్థం చేసుకోవాలి. అంత కాళ్ళు ఇరిగిపోయి కట్ అయిపోయినా కూడా ఏడవనటువంటి డాగు ఈ డిస్టెంపరు జబ్బుతో భయంకరంగా పెద్ద పెద్ద కేకలు పెట్టి ఏడుస్తూ ఉంటుందండి.
వేరే ఆ మంచం అది కూడా అదేగా.
అక్కడ కూడా ఉన్నాయి డిసెంబర్.
అక్కడ ఇంకా డిస్టెంపరీ కింద పడిపోద్దాం చూడండి.
ఎక్కడ పెట్టాలి?
దాంట్లో అదేంటిది అది?
అది ఖాళీ.
కాలు ఇదే.
ఆహా, అది జబ్బు కాదు, అది ఏరే.
అదేలే. ఇదిగో సార్, ఇది పూర్తిగా వెన్నుపూస దెబ్బతింది. ఆ తర్వాత తొంటి కూడా డిజార్డర్ అయిపోయింది. ఈ మోకాలు కూడా ఇది ఎముక బయటకు వచ్చింది. అయితే మనం కట్లు అయితే కడుతున్నాం కానీ ఇక్కడ గన్నవరం కూడా తీసుకెళ్లారు వాళ్ళు.
బాబా
మనం దీనికి మేమేం చేయలేమని చెప్పేసి అన్న తర్వాత కొన్ని రోజులు ఇక మా దగ్గర ఎంతకంటే వాళ్ళు ఎటు పెంచలేరు, వాళ్ళు దాన్ని ఎలాంటి ఇది కూడా చేయలేరు కాబట్టి సేవ చేయలేరు. అందు గురించి ఇక్కడ మాకు తీసుకొచ్చి చెప్తారండి. మేము దానికి ఉన్నంత వరకు కూడా బాధ లేకుండా చేయటం, మేము మా ప్రయత్నం మేము చేసి కట్లు అవి కడుతుంటాం. మొన్న బద్దలేసి కూడా కట్లు కట్టాం కానీ అది జారిపోయినాయి. అది ఎముక కూడా బయటకు వచ్చేసిందండి. దీనికి ఈ ఎముక 3 సార్లు ఇది ఎముక కట్ అయిపోయింది. తర్వాత తొంటి కూడా జారిపోయింది, వెన్నుపూస కూడా దెబ్బతింది. ఇది ఎక్కడ కొండపల్లి నుంచి వచ్చింది.
తల్లి మరి ఏమైపోవాలో డబ్బులు అలా అనుకోని దీన్ని వదులుకోలేముగా, కొంతకాలమైనా బతికిస్తాం కదా. ఇప్పుడు మీరు ఇలా వద్దనుకోండి వడి వదిలేస్తారు, మేము తీసుకోము, అది చనిపోయింది అనవసరం.
కుక్కకి సెలైనమ్మా. ఏంటమ్మా ఇది, ఏమైంది? ఇందాక తీసుకొచ్చిన డాకే కదా ఇది?
ఇది అవునండి, ఇది డిస్టెంపరు, పాలు తాగట్లేదు. ఇది పాలు తాగట్లేదు, అందువల్ల మనం సెలైన్ పెడుతున్నాం ఇప్పుడు.
ఇంకా ఎక్కువ అయింది కానీ ఎక్కువ అయింది.
తగ్గదమ్మా అది. కానీ ఎక్కువ ఉంటుంది, దాని బాధ లేకుండా
కట్టిందమ్మా ఇవాళ.
చెకప్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, చూసుకోవచ్చు.
చెప్పండి సార్, సెలన్ పెడుతున్నాం చెప్పండి.
సెలైన్ పెడుతున్నారమ్మా ఇప్పుడు. అమ్మ మధ్యలో ఏమన్నా చూసుకోవచ్చు.
రోజు చూసుకోవచ్చు, మీకు ఏ ఇబ్బంది లేదు.
మీరు ఇవ్వకపోతే రోజు వచ్చి చూసుకోవచ్చు అంటమ్మా.
6 గంటల దాకా, 5 దాకా.
సాయంత్రం 5 దాకా ఉంటుంది.
ఆదివారం ఆఫ్.
సాయంత్రం 5 దాకా ఉంటున్నారు వర్కింగ్ డేస్లో. ఆదివారం హాఫ్ డే. హాఫ్ డే అయితే 1 గంట, 1 గంట వరకు ఉంటారమ్మా ఆదివారం. సరేనా? ఓకే అండి, ఓకే. నేను తర్వాత చేస్తాను. అలాగే అలాగే.
ఇట్లా
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. ఇది మీరు.
సో అన్ఎక్స్పెక్టెడ్గా మేము వచ్చేదారిలో ఇట్లా డాగ్ని చూసామండి. అది CD వైరస్తో బాధపడుతుందని చెప్పి మాకు తెలిసింది. ఇంకా మాకు వేరే ఆప్షన్ లేక మాకు వేరే వాళ్ళు గైడ్ చేశారు. ఇట్లా జీవకారుణ్య అని ఉందని కూడా మాకు తెలియదు. ఇలా గైడ్ చేయడం వల్ల మేము ఇక్కడ తీసుకురావడం జరిగింది.
ఇదంతా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. సో మేము we are feeling very happy. ఎందుకంటే దానికి ఇంకా లైఫ్ ఏమైపోద్దో అని చెప్పి అనుకున్నాం, కానీ ఇక్కడికి రాగానే మాకు ఆ హోప్ అనేది ఇంకా ఇంక్రీజ్ అయింది. ఆ సార్ని చూడటం, ఆ మొత్తం ఎన్వైర్న్మెంట్ ఇదంతా చూడటం, మాకు ఆ హోప్ అనేది ఇంక్రీజ్ అయింది. We are really admire them. మేము వాళ్ళని అడ్మైర్ చేస్తాము. చాలా బాగుంది and we are privilege to them. Thank you.
స్థాపించి 2003 అండి, అంటే సుమారుగా 22 సంవత్సరాలు అవుతుంది. అయితే ముఖ్యంగా ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే, ఈ సృష్టిలో అందరికంటే సుఖపడేటువంటి ప్రాణి ఏదే అంటే ఒక మనిషి. ఎందుకంటే మనకి ఎలాంటి అనారోగ్యమైనప్పటికీ కూడా మనకి ట్రీట్మెంట్ చేసుకుంటాం, మనంతటికి మనమే వెళ్ళి చూసుకుంటాం, ఇంకొకళ్ళ సహకారం తీసుకుంటాం అనేటువంటిది జరుగుతుంది. ఆకలి అయినప్పుడు వెంటనే పోయి ఆహారం తీసుకుంటాం. కానీ ఈ సృష్టిలో ఏ ప్రాణికి కూడా ఆకలి అవగానే వెళ్ళి తినేద్దాం అనేటువంటి అవకాశం భగవంతుడు ఇవ్వలేదు. అందువల్ల ఎవరొకళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. రోజల్లా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాటి కేవలం పొట్ట కోసమే ఎత్తుకుంటామే కానీ ఇంకొక అవకాశం అనేటువంటిది లేదు. అయినప్పటికీ కూడా వాటికి దొరకట్లేదు. కాబట్టి ఇట్లాంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవించేటువంటి మూగజీవులు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడాలి అనేటువంటిది నేను నా యొక్క కాన్సెప్ట్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా నేను యానిమల్ లవర్ని. బై బర్త్ పుట్టినప్పుడే ఏదో ఒక మేకను చంపుతుంటే అప్పుడు ఆ రోజు చంపడానికి లేదు అని చెప్పేసి 5వ సంవత్సరంలో నేను నన్ను పక్కకి తీసేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే అప్పుడు ఆ రోజు నుండి కూడా ఈ జంతువులంటే కూడా బాగా ఇష్టం. నేను ఆలోచన చేస్తే బాగా సుఖపడేటువంటి ప్రాణుల్లో మనిషి కూడా ఒక్కడే ఉన్నాడు. కాబట్టి మిగిలినన్ని కూడా ప్రతి దానికి కూడా చాలా కష్టపడే బాధపడుతూ ఉన్నాయి. కాబట్టి వాటిని కాపాడాలి. వీటిని అది మనుషుల నుంచి కాపాడాలా, జంతువుల నుండి కాపాడాలా, రోగాల నుండి వచ్చిన రోగాల బారి నుండి కాపాడాలా, ఏదో ఏ విధంగానే సరే మనం చేయగలిగినంత వరకు ఆ నోరు లేనటువంటి మూగజీవులకి సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో అనేక రకాలైనటువంటి పోరాటాలు చేసి ఆ తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్లో ఈ రకంగా ఒక ఆర్గనైజేషన్ అనే దాన్ని మనం ఏర్పాటు చేస్తే కొంత మనకి పవర్ వస్తుంది. ఆర్గనైజేషన్ ఉండేప్పటికీ కొంతమంది సామూహికంగా కొంతమంది మనకు సపోర్ట్ చేసేదానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ జీవకారుణ్యం అండ్ రీసెర్చ్ అని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయటం, ఆ తర్వాత వీటినన్నీ కూడా ఒక సంస్థను ఆ ఆర్గనైజేషన్తో పాటు మరి నా యొక్క సొంత స్థలంలోనే వీటిని తీసుకొచ్చేసి ఒక ఆశ్రమం ఏర్పాటు చేయటం. ఆ ఆశ్రమంలో యాక్సిడెంట్ అయినటువంటి, జబ్బు చేసినటువంటి, డిస్టెంపరు, తర్వాత కెనాల్ కాఫు, అట్లా రకరకాల క్యాన్సరు, ఇది ఓన్ అండి ఇదంతా కూడా.
ఇది మీ సొంత స్థలమా అండి? ఓన్ సార్. కానీ ఇలాంటి ఒక స్థలం అంటే పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ కడతారు, కానీ మీరు మాత్రం నిజంగా చాలా గ్రేట్ అండి.
ఇది పెద్ద కమర్షియల్ అండి. అవునండి, ఇది సుమారుగా ఇప్పుడు నేను ఇది రెంట్కి ఇచ్చుకుంటే కూడా ఇది కమర్షియల్ ఏరియా, 1 లక్ష రూపాయలు నెలకి ఈజీగా నాకు రెంట్ వస్తుందండి. అయినా కూడా మనకు అది ముఖ్యం కాదు, వాటి ప్రాణం ముఖ్యం. వాటిని ఏదో ఒక రకంగా కాపాడాలి. ఎవరో ఒకళ్ళు కాపాడకపోతే ఈ సృష్టిలో మరి ఎవరు కూడా జీవించలేం. కాబట్టి ప్రతి మనిషికి మనిషి కాపాడుతున్నాడు, అట్లాగే ఏ మనిషే జంతువులను కూడా కాపాడుతున్నాడు, మనిషే జంతువులను కూడా హింస పెడుతున్నాడు. కాబట్టి మనం ఏదో ఒక రకంగా నోరు లేనటువంటి మూగజీవులను రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఇన్ని రకాల కష్టాలు అనుభవించినప్పటికీ కూడా మేము ఇక్కడ ఆశ్రమాన్ని ఏర్పాటు చేయటం, దీంతో అనేక రకాలైనటువంటి కోర్సులు కూడా నేను తీసుకుని వీటిని కాపాడేటువంటి దృక్పథంతో నేను చేయటం కూడా జరిగిందండి.
ఓకే, ఇప్పుడు మీ ఆశ్రమంలో ఎన్ని కుక్కలు ఉన్నాయి వాటికి?
ఇప్పుడు ఆశ్రమం మనం తీసుకునేది ఏంటంటే వీధి కుక్కలు ఏ అయితే రోడ్ల మీద పడిపోయి దిక్కు లేకుండా ఇది అయిపోయి రోగగ్రస్తం అయిపోయిన, యాక్సిడెంట్ అయిపోవటం, లేకపోతే జబ్బు చేయటం, ఏదో రకంగా రోడ్ల మీద పడిపోయి ఉన్నటువంటి వాటిని మాత్రమే తీసుకుంటాం మనం. మరి పెట్ డాగ్స్ని అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము తీసుకోం. ఎందుకంటే పెట్ డాగ్స్ యొక్క బాధ్యత వాళ్ళు పెంచుకునేటువంటి వాళ్ళదే. దిక్కులేని కాబట్టి వీటిని తీసుకుని మళ్ళీ బాగయ్యే వరకే మా దగ్గర ఉంచుకుంటాం. బాగైన తర్వాత వాటిని మళ్ళీ వాటిని పంపించేస్తాం వాటి ప్లేస్కి అది. కాబట్టి ఇప్పుడు సెపరేట్గా రూములు కూడా ఇవన్నీ ఉన్నాయి. చాలా వరకు మా దగ్గర ఉన్నంతవరకు ఆ ఎక్విప్మెంట్ కానీ అవి కూడా పూర్తిగా అనేక రకాలుగా మేము చేయగలిగేది ఉంటారు. ఇప్పుడు 5గురు స్టాఫ్ కూడా మా దగ్గర వాటికి సర్వీస్ చేయటానికి ఉన్నామండి. మరి సుమారుగా 60 ఉంటాయి. ప్రతిరోజు వస్తూ ఉంటుంటాయి, బాగైనటువంటి పంపించేస్తూ ఉంటుంటాం. కాబట్టి ఇప్పుడు కౌంట్ అనేటువంటిది ఇదే స్పెసిఫిక్గా ఒక ఫిక్స్డ్ కౌంటింగ్ ఉండదు.
అదేలేండి, మారుతూ ఉంటాయి.
డైలీ ఈరోజు 4 కుక్కలు వచ్చినాయి, మళ్ళీ రెండో మూడో కుక్కలు బాగా అయిపోయినట్టంటే మళ్ళీ రిలీజ్ చేసేస్తుంటాం. కాబట్టి కొంత అటు ఇటు ఫిగర్లో కొంచెం తేడా ఉంటుంది, కానీ ఒక 50-60కి మాత్రం తగ్గుతూ ఉండదు.
ఓకే.